ఓపెనింగ్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆ, వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది అప్లై చేసుకునే వాళ్ళకి. క్లోజ్ వచ్చేసి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, దాదాపు ఒక నెల రోజుల పాటు ఆ, మనకు అవకాశం ఉంటుంది లా గ్రాడ్యుయేట్ స్కీమ్కి. So final selection of the candidates వచ్చేసి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. క్లోజ్ అయినాక ఆరో తారీఖు ఏడో నెల క్లోజ్ అవుతుంది, పదిహేనో తారీఖు ఏడో నెల ఫైనల్ అయిపోతుంది క్యాండిడేట్స్ ఎంతమంది అనేది.
సెలక్షన్ ఎవరు చేస్తారు మేడం?
సెలక్షన్ ఉమ్మడి జిల్లాలకు ఇచ్చారు ప్రస్తుతానికి అయితే. మనము ప్రెస్ నోట్ ఇచ్చి అందరి నుంచి అప్లికేషన్స్ మొబిలైజ్ అయ్యేటట్లు, అంటే ఎలిజిబుల్ ఎక్కడున్నా కానీ వాళ్ళు అప్లై చేసుకునే విధంగా చేయడం ఈ కొత్త జిల్లాల బాధ్యత. ఉమ్మడి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ డిసైడ్ చేస్తుంది అనమాట. సో డీడీ సోషల్ వెల్ఫేర్ కన్వీనర్గా ఉండి ఈ జిల్లాలు అన్ని మూడు ఉమ్మడి జిల్లాలో ఉన్న మూడు జిల్లాల నుంచి వచ్చిన అప్లికేషన్స్ అన్నీ స్క్రూటినీ చేసి వాళ్ళలోంచి యాక్చువల్ ఎలిజిబిలిటీ ఎవరికి ఉంది, ఎలిజిబిలిటీ ఎవరికి లేదని ఫైనల్ చేసేసి వాళ్ళకి ఇస్తారనమాట. So erstwhile ten districts of Telangana. పాత పద్ధతిలో the scheme is for all eligible S C law graduates on saturation mode without restricting eight seats per district. The rate of stipend three thousand. Okay, ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన యాక్చువల్గా.
వీళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తారు మేడం? ఏదాన్ని ఫార్మాట్ తీసుకొని సెలెక్ట్ చేస్తారు మేడం? సభ్యులను, అభ్యర్థులను ఏ విధంగా ఎంపిక చేస్తారు? అంటే పారా ప్రామాణికం ఏం తీసుకుంటారు వాళ్ళు?
ప్రామాణికం ఏంటంటే వాళ్ళు లా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినా ఎస్సీ క్యాండిడేట్స్ అయి ఉంటారు, వాళ్ళ ఇన్కమ్ లిమిట్ చూస్తాం మనము. అట్లాగే వాళ్ళకి సీనియర్ కామన్గా ఇంతకుముందు ఉన్నదైతే one point five rural and two lakhs urban area common అన్ని స్కీమ్స్కి అదే వర్తిస్తుంది.
ఎంత మేడం లిమిట్? అదే వర్తిస్తుంది.
ఇది మరి దీని ప్రకారంగా మనకైతే ఏం మెన్షన్ చేయలేదు. We apply the implemented through erstwhile district convening only covered our district means request. అదే ఉమ్మడి జిల్లా ఈ సంవత్సరం కూడా ఉమ్మడి జిల్లా నుంచే సెలక్షన్స్ చేస్తూ ఉన్నారు. సో దీనికోసం కొత్త జిల్లా వాళ్ళు ఏంటంటే ప్రెస్ నోట్ ఇవ్వడం కానీ నోటిఫికేషన్ అందరికీ కమ్యూనికేట్ చేసేసి బార్ కౌన్సిల్లో కూడా కమ్యూనికేట్ చేసేసి యాక్చువల్ ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ మెసేజ్ రీచ్ చేసేటట్లు చేసేసి వాళ్ళందరూ
బార్ కౌన్సిల్లో కూడా చేస్తారా మేడం?
ఇది ఇప్పుడు మనం అక్కడ ఒక లెటర్ కూడా ఇచ్చేసి నోటిఫికేషన్ ఇష్యూ అయింది.
ఉమ్.
ఎవరైనా అక్కడనే కదా అన్ని చోట్ల నుంచి పోయి అక్కడికే చివరిగా రీచ్ అయ్యేది, టార్గెట్ గ్రూప్స్ అక్కడనే ఉంటారు కాబట్టి అక్కడ కంపల్సరీ ఒకటి ఇస్తాము, నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి ఇస్తాము.
ఆ, అక్కడనే ఉంటారు.
సో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా వాళ్ళు
ఈ మేడం, లా లా చేసి ఇప్పుడు ఆల్రెడీ అలా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అంటే వాళ్ళు అప్లై చేసుకున్నారా లేదా దాన్ని చెక్ చేసి కమిటీ స్క్రూటినీ చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చెప్పడానికి రాదు.
ఓకే.
వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత కలెక్టర్, ఉమ్మడి జిల్లా కలెక్టర్, కమిటీ సభ్యులు వీళ్ళంతా కూర్చొని యాక్చువల్ ఎలిజిబిలిటీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా హెడ్ ఆఫీస్ కమిషనర్ గారితో కానీ అడిషనల్ డైరెక్టర్ వాళ్ళతో కన్సల్ట్ అయ్యి ఎట్లా ఎట్లా ఫాలో అవ్వాలి ఏంటనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అక్కడ నుంచి గైడ్లైన్స్ తీసుకొని, that mean ఇవన్నీ ఫుల్ఫిల్ అయినాక కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే, డౌట్ ఉంటే అక్కడ నుంచి తెలుసుకున్న తర్వాతనే చేస్తారనమాట. So this is a scheme అనమాట. It's a huge benefit scheme. Approximately one lakh fifty eight thousand plus enrolment admission fee approximately one lakh sixty thousand వరకు అనుకోవచ్చు ఇంచుమించుగా. అంత బెనిఫిట్ అవుతుంది లా గ్రాడ్యుయేషన్ ఎస్సీ కమ్యూనిటీ నుంచి చేసిన వాళ్ళకైతే ఇది. So this is and huge benefit scheme అని కూడా చెప్పొచ్చు.
ఇందులో ఎస్టీలకు అవకాశం ఉండదు.
ఎస్టీలది సపరేట్ ఉంటుంది. ఇది ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఎస్సీది నోడల్ డిపార్ట్మెంట్ కాబట్టి ఫస్ట్ ఎస్సీది వస్తుంది, తర్వాత మేబీ వస్తుండొచ్చు. అది కూడా మేబీ ఉమ్మడి జిల్లా నుంచి వస్తుందని అనుకుంటున్నాను. బట్ సో ఫార్ అయితే ఇది ఒకటే వచ్చింది ఇప్పటిదాకా ఎస్సీ లా గ్రాడ్యుయేట్ స్కీమ్.